Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా పార్ట్ సెవెన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఇప్పుడు నేనేమన్నాను అంది భయపడుతూ ప్రాప్తి. అంత నీ ఇష్ట ప్రకారమే జరగాల? అంత ఈజీగా వేరే వాళ్ళని తక్కువ ఎలా చేస్తావు? ఎదుటి వాళ్ళు ఫీల్ అవుతారు అన్న కామన్ సెన్స్ లేదా? లేక ప్రపంచంలో నువ్వు ఒక్కదానివే తెలివైన దానివా? మిగతా వాళ్ళందరూ పిచ్చి వాళ్ళు అనుకుంటున్నావా? అడిగాడు చాలా సీరియస్గా ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ. తను ఆ మాటలు ఎందుకు అంటున్నాడో ప్రాప్తికి అర్థమైంది. తన దగ్గర ఎలాంటి సమాధానం లేదు అని తలంచుకుంది. చెప్పు, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు కదా, నేను అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం చెప్పు. అసలు ఎందుకు ఇలా చేశావు? మొదటిసారి అతను అడిగిన ప్రశ్న. తను సమాధానం చెప్పక ఫేస్ పక్కకి తిప్పుకుంది ప్రాప్తి. చెప్తావా లేదా అని అడిగాడు చాలా గట్టిగా అగస్త్య. ఏం చెప్పాలి? అంతా అయిపోయింది కదా, ఇప్పుడు తెలుసుకుంటే మాత్రం ఏమవుతుంది అని అడిగింది కావాలని. అంత కేర్లెస్గా ఎలా మాట్లాడుతున్నావు? నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిన్ను మా వాళ్ళు వద్దన్నా చాలా ఇష్టపడ్డాను. అలాంటిది నన్ను మోసం ఎందుకు చేయాలనిపించింది? ఈసారి అతని మాటల్లో కళ్ళల్లో బాధ కనిపించింది. అయినా చూడనట్టు పక్కకు ఫేస్ తిప్పుకుంది ప్రాప్తి. ప్రస్తుతం నా దగ్గర సమాధానం లేదు. తనకేమని సమాధానం చెప్పాలి? చెప్పినా నమ్ముతాడా? లేదు. ఎలాగో ఒకసారి అతని దృష్టిలో నేను అబద్ధం అయిపోయాను. ఇవాళ నిజమై కొత్తగా అతన్ని ఉద్ధరించేది ఏమీ లేదు. ముందుకు వెళ్తున్న అతన్ని వెనక్కి లాగడం తప్ప. ఆల్రెడీ నా వల్ల చాలా సఫర్ అయ్యాడు. పగ కూడా పెంచుకున్నాడు. ఇక నన్ను మర్చిపోవడం ఒక్కటే మిగిలింది. అప్పటి మా కలయిక ప్రేమించడానికి అయితే ఇప్పుడు ఇప్పటి మా కలయిక మర్చిపోవడానికే అవ్వాలి. అప్పుడే అతను బాగుపడతాడు అని మనసులో అనుకుంటూ, ఇంకా మీరు గతంలోనే జీవిస్తున్నారా? నేను చాలా ముందుకు వెళ్ళిపోయాను. అప్పుడు చేసిన దానికి కూడా నేనేం భయపడట్లేదు, బాధపడట్లేదు. చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు బాధపడకండి. మీకు నచ్చిన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి అంది ప్రాప్తి చాలా ఈజీగా.
అంతే, కొట్టేంత కోపంతో చెయ్యి పైకి ఎత్తాడు. భయపడిపోయింది ప్రాప్తి. కానీ కదల్లేదు, బెదర్లేదు. తను కొట్టినా పడడానికి సిద్ధంగానే ఉంది. ఛీ, ఎంత ఈజీగా మాట్లాడుతున్నావు. నీ అంత ఈజీగా నేను మనసు మార్చుకోలేను, పెళ్లి చేసుకోలేను. ఒక్కసారి ప్రేమిస్తే చచ్చే వరకు ప్రాణం ఇస్తాను. నీలాగా రంగులు మార్చడం నాకు చేత కాదు అన్నాడు కోపంగా అగస్త్య. అయితే నన్నేం చేయమంటారు? నేను పెళ్లి చేసుకున్నాను. నాకు ఒక పాప ఉంది. ఇప్పుడు ఏదైనా ఉంటే అది మీ ప్రాబ్లం, నాది కాదు. నేను ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చాను. మీకు నచ్చకపోతే ప్రాజెక్టు వదిలేయండి, లేదా ఈ ప్రాజెక్టు నుంచి మమ్మల్ని తీసేయండి. కానీ పర్సనల్ ప్రొఫెషనల్ ఒకటి చేయకండి. నా మీద కోపం ఉంటే మనసులో పెట్టుకొని ఇలా కంపెనీ వాళ్ళ మీద చూపించడం బాగోలేదు అంటుంది ప్రాప్తి. ఇప్పుడు నువ్వు నాకు చెప్తున్నావా బిజినెస్ ఎలా చేయాలో, నమ్మిన వాళ్ళని మోసం ఎలా చేయాలో నీకు తెలుసు. అలాంటి గొప్ప విద్యలు నా దగ్గర లేవు. ఒక్కసారి మాటిస్తే ప్రాణం పోయినా మాట నిలబెట్టుకుంటా. నిఖిల్కి ప్రాజెక్టులో షేరింగ్ ఇచ్చాక వెనక్కి తీసుకునే ప్రసక్తి లేదు. కానీ ఒక్కటి గుర్తుంచుకో, నిన్ను మాత్రం వదలను. ఈ మూడు నెలలు నేనేంటో నీకు చూపిస్తా. వెళ్ళు, హాఫ్ డే లీవ్లో ఉన్నావు కదా, వీకెండ్ ఎంజాయ్ చేసి ఫ్రెష్గా మండే డ్యూటీకి వచ్చేయి. నరకమేంటో లైవ్లో చూడ్డానికి అన్నాడు అగస్త్య. ఆ మాటలకు భయపడినా అది పైకి కనిపించకుండా ధైర్యంగానే ఉంది ప్రాప్తి. అగస్త్య లోపల ఎంత బాధ అనుభవిస్తున్నాడో తనకు అర్థమైంది. కానీ తన చేతుల్లో ఏమీ లేదు అనుకుంటూ కామ్గా బయటికి నడిచింది ప్రాప్తి. ఆమెను వెనక నుంచి కోపంగా చూస్తూ ఉండిపోయాడు అగస్త్య. ఏంట్రా ఈ తాగుడు, ఆపురా రేయ్ హనీ, ఇప్పటికే ఎక్కువైపోయింది. ఏంటిది అస్సలు కంట్రోల్ లేకుండా అని బతిమాలుతున్నాడు సుధీర్. నో, నన్ను ఆపకు, నాకు ఇంకో ఫుల్ బాటిల్ కావాలి అంటూ బేరర్ని పిలిచాడు. వచ్చిన అతనికి ఇవ్వొద్దు అని సైగ చేశాడు సుధీర్. సార్, బార్ క్లోజ్ అయిపోయింది, ఇక మీరు వాకౌట్ చేయండి అన్నాడు వచ్చినవాడు. వెంటనే వాడి కాలర్ పట్టుకొని, అసలు ఎవర్రా నువ్వు నన్ను వెళ్ళమనడానికి? నీకు ఏం హక్కు ఉంది? ఇప్పుడే ఈ బార్ని కొనేస్తాను, నిన్ను ఉద్యోగంలోంచి తీసేస్తాను. నువ్వు వేరే వాడి దగ్గర వర్క్ చేస్తున్నందుకు నా దగ్గర పొగరు చూపిస్తున్నావా? నా గురించి నీకు ఏమీ తెలీదు.
ప్రేమిస్తే నా ప్రాణం ఇస్తా, అదే ద్వేషిస్తే నీ ప్రాణాలు తీసేస్తా. నీలాంటి వంద మందిని నా ఇంట్లో పని వాళ్ళలాగా పెట్టుకోగలను. నిన్నే కాదు, నీకు జాబ్ ఇచ్చిన వాడిని కూడా హైదరాబాద్లో లేకుండా చెయ్యగలను. ఏం చూసుకుని నీకు అంత పొగరు? అందంగా ఉన్నానని పొగరు కదా? నీకంటే వంద రెట్లు అందమైన వాళ్ళను నా చుట్టూ తిప్పుకోగలను. నా కను సైగ కోసం పడిచచ్చే వందల మంది అమ్మాయిలు వెయిటింగ్లో ఉన్నారు. కానీ నా మనసులో మాత్రం నువ్వే ఉన్నావు. ఎంత తీసేద్దామన్నా అవ్వట్లేదు అంటాడు తాగిన మైకంలో అగస్త్య. మందు బాగా ఎక్కువైనట్టుంది అనుకున్నాడు బేరర్. రోజు ఇలాంటి వంద మందిని చూస్తాడు కదా, అది అతనికి కామన్. సుధీర్ మాత్రం ప్రాప్తిని ఊహించుకుంటూ తిడుతున్నాడని అర్థమైంది. దాంతో అగస్త్యని విడిపించుకొని కారు దగ్గరికి తీసుకొచ్చాడు. అయినా బాగా గొడవ చేసేశాడు అగస్త్య. ఈ టైంలో ఇంటికి తీసుకెళ్తే ఆంటీ అంకుల్ ఫీల్ అవుతారని అగస్త్య ఫామ్ హౌస్కే తీసుకెళ్లాడు సుధీర్. తర్వాత అశ్విన్కి కాల్ చేసి విషయమంతా చెప్పాడు. దాంతో చాలా ఫాస్ట్గా అశ్విన్ ఫామ్ హౌస్కి చేరాడు. అప్పటికి అగస్త్య ఫుల్ మత్తులో బెడ్పై అడ్డంగా పడి ప్రాప్తి పేరును కలవరిస్తున్నాడు. ఎప్పుడూ ఫుల్ కాన్ఫిడెంట్గా ఉండే అన్నయ్యని అలా చూసేసరికి చాలా బాధ అనిపించింది అశ్విన్కి. ఇదంతా నా వల్లే జరిగింది. ఆ రోజు నా ఫ్రెండ్ గొడవలో తల దూర్చటే ఈరోజు అన్నయ్య ఇలా అయిపోయేవాడు కాదు అనుకుంటూ గతంలోకి వెళ్ళాడు అగస్త్య. ఊటీ. తనప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. స్కూల్ కమ్ కాలేజీలో. సమ్మర్లో మనకు హాలిడేస్ ఇచ్చినట్టు ఊటీలో అక్కడ వింటర్లో ఇస్తారు. దాంతో హైదరాబాద్ చేరిన అశ్విన్ తన స్నేహితులతో కలిసి జాలీగా ఒక ట్రిప్కి వెళ్ళాడు. ఇక తన ఫ్రెండ్ వాళ్ళ ఊరు షాద్నగర్ చివర్లో ఉన్న విలేజ్ గండిగూడకి. వారం రోజులు హ్యాపీగా గడిచిపోయాయి. కానీ ఒకరోజు తన ఫ్రెండ్ తమ్ముణ్ణి పక్క ఊరి కాలేజీ స్టూడెంట్స్ కొట్టినట్టు తెలిసి తన ఫ్రెండ్ గ్రూప్ తమ గ్రూప్ని తీసుకొని కాలేజీకి వెళ్ళాడు. దాదాపు ఇరవై మంది హాకీ స్టిక్స్, బ్యాట్స్ పట్టుకొని ఎంట్రీ ఇచ్చారు లోపలికి. వాళ్ళపైన దాడికి దిగారు. ఎలాగోలా కంట్రోల్ చేసేసరికి తల ప్రాణం తోకకి వచ్చింది కాలేజ్ మేనేజ్మెంట్కి.
దాంతో ఈ ఊరి పెద్దలు, ఆ కాలేజ్ మేనేజ్మెంట్ అసలేం జరిగిందో తెలుసుకోవడానికి చిన్న మీటింగ్ ఏర్పాటు చేశారు అప్పటికప్పుడు. ఒక అమ్మాయి తన తమ్ముడు శైలేంద్రని కొట్టిందని అశ్విని ఫ్రెండ్ శైలేష్ చెప్పాడు. శైలేంద్రని అనవసరంగా కొట్టలేదని, ఓ అమ్మాయిని టీజింగ్ చేశాడని ఆ కాలేజ్ స్టూడెంట్స్ అన్నారు. కానీ ఎవరికీ అక్కడ క్లారిటీ లేదు గొడవ ఎందుకు జరిగిందో. అందరూ వాళ్ళు వీళ్ళు చెప్తే మా మాటలు విని వచ్చిన వాళ్ళే. చూసిన వాళ్ళు కూడా లేకపోవడంతో అది పిచ్చి కొట్లాట అని అందరినీ కాంప్రమైజ్ చేయడానికి ప్రయత్నిస్తుండగా జస్ట్ అప్పుడే ఆ కాలేజీ గేట్ బద్దలు కొట్టుకొని లోపలికి ఒక ఇన్నోవా కార్ దూసుకు వచ్చింది. అందులోంచి ఆరడుగుల ఎత్తైన ఒక అతను దిగాడు చేతిలో హాకీ స్టిక్తో. అది తీసుకొని దొరికినోళ్ళని దొరికినట్టుగా కొట్టసాగాడు. ఎవ్వడ్రా నా తమ్ముణ్ణి కొట్టింది అంటూ. అతన్ని చూసి అందరూ హడలిపోయారు. అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేకుండా ఎవరికి వాళ్ళు పారిపోసాగారు. గొడవని ఆపడానికి ముందుకు వచ్చిన పెద్దవాళ్ళు, కాలేజీ మేనేజ్మెంట్ కూడా భయపడిపోయారు అతడి తాకిడికి. విషయం ఏంటో అతనికి కూడా తెలీదు. కానీ తన తమ్ముడికి చేతులకి నెత్తికి గాయాలయ్యాయని అంతే. హాకీ స్టిక్ చేతిలో పట్టుకొని ఇంకెవడన్నా మొగాడు ఉన్నాడా నా తమ్ముణ్ణి కొట్టడానికి రమ్మను చూస్తా అన్నాడు అతను కోపంగా. అప్పుడు వినిపించింది ఒక వాయిస్, నేను కొడతాను అంటూ. వెనక్కి తిరిగి చూశాడు వచ్చిన అతను. ఒక అమ్మాయి మెరూన్ కలర్ లంగా ఓణీలో కళ్ళకు కాటుక పెట్టుకొని చిన్న బొట్టుతో చేతిలో బ్యాగ్ పట్టుకొని ముందుకు వచ్చింది. నేను కొడతాను మీ తమ్ముణ్ణి అంది. ఆమె కళ్ళల్లో కోపం, అసహ్యం కనిపిస్తున్నాయి. అవునా? సరే కొట్టు, అక్కడ ఉన్నాడు మా తమ్ముడు అంటూ చూపించాడు అతను. ఇద్దరు అమ్మాయిలు ఆమె దగ్గరికి వచ్చి వద్దే వదిలేసేయ్, ప్రిన్సిపల్ సార్ చూసుకుంటారు అన్నారు. నో, నేను వదలను అంటూ అతని ముందుకు వెళ్ళి తన కాలికి ఉన్న చెప్పుని చేతిలోకి తీసుకొని అతని చెంపపై చెల్లుమని కొట్టింది. షాక్ అయిపోయాడు వచ్చిన వ్యక్తి, అలాగే ఊరి వాళ్ళు, ప్రిన్సిపల్ కూడా. ఎందుకు కొట్టావు అని గట్టిగా అరిచాడు వెనక నుంచి కోపంగా. అతని కళ్ళు చింత నిప్పుల్లా ఉన్నాయి. వెంటనే అమ్మాయి వెనక్కి తిరిగి మీ తల్లినో లేక చెల్లినో ఎవడైనా నైట్కి వస్తావా, ఒక నైట్కి ఎంత తీసుకుంటావు అని అడిగితే మీరేం చేస్తారో చెప్పండి, నేను అదే చేస్తాను అంటూ గట్టిగా అరిచింది ఆ కొట్టిన అమ్మాయి.
ఇప్పుడు అతనిలోని కోపం ఆమె కళ్ళల్లోకి చేరింది. కోపంలో ఉన్న ఆమె రూపాన్ని చూస్తూ ఉండిపోయాడు ఆ వ్యక్తి. సార్, ఇప్పటి వరకు తెలీదు కదా ఏం జరిగిందో, ఇదే జరిగింది అంటూ ప్రిన్సిపల్కి పటేల్ బాబాయ్ ఇదే జరిగింది. మన ఊరి అబ్బాయిలే మన ఊరి ఆడపిల్లల్ని కామెంట్ చేస్తే అంటూ ఆ వచ్చిన అమ్మాయి చెప్పసాగింది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.